జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక విశిష్టమైన మొక్క గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు అమృతవల్లి లేదా తిప్పతీగ గురించి తెలుసుకున్నాం. దాన్ని ఎలా గుర్తుపట్టాలో ప్రాక్టికల్గా లైవ్లో మీకు చూపించాను. ఆ వీడియోను ఇప్పటి వరకు సుమారు 6.5 లక్షల మంది వీక్షించడం జరిగింది. ఎంతోమంది కామెంట్స్ రూపంలో డౌట్స్ కూడా అడగడం జరిగింది. వారికి సమాధానం కూడా ఇచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే మొక్క కొండపిండి. పేరులోనే ఉందిగా, కొండను పిండి చేసే మొక్క ఇది. అంటే నిజంగా ఈ మొక్క కొండను పిండి చేస్తుందా అంటే చేస్తుందనే చెప్పాలి. అది ఎలాగో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే, చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ మొక్కను వివిధ పేర్లతో పిలుస్తారు. తెలుగులో కొండపిండి అని ప్రధానంగా బాగా పాపులర్ అయిన పేరు. ఇంకా తెలుగులో తెలగపిండి ఆకు అని కూడా ఈ మొక్కను పిలుస్తారు. సంస్కృతంలో ఈ మొక్కను పాషాణ భేద అని పిలుస్తారు. పాషాణం అంటే కఠినమైన రాయి. కఠినమైన రాయిని కూడా ఇది భేదిస్తుంది అని అర్థం. పూర్వం శిల్పులు రాళ్లను పగలగొట్టడానికి వాటికి రంధ్రం చేసి ఆ రంధ్రంలో ఈ ఆకు రసం పోసేవాళ్ళట. దానితో ఆ రాయికి క్రాక్స్ వచ్చాయట. అంతేకాదు, శిల్పులు శిల్పం చెక్కాలనుకున్నప్పుడు ఈ ఆకును ఆ రాయిపై రుద్దితే ఆ తరువాత ఆ రాయి శిల్పం చేయడానికి సులువుగా తయారయ్యేదట, సులభంగా పని జరిగేదట. అందుకే దీన్ని పాషాణభేది అన్నారు. కేరళలో ఈ మొక్కను చాలా పవిత్రంగా భావిస్తారు. అక్కడి వాళ్ళు ఈ మొక్కను దాసపుష్పం అంటారు. వాళ్ళు ఈ మొక్కను లక్కీ లీఫ్ అని కూడా అంటారన్నమాట. Lucky leaf plant. ఏదైనా వాళ్ళు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ మొక్క కనుక కనిపిస్తే వాళ్ళకి చాలా అదృష్టంగా భావిస్తారంట. మన ప్రాంతంలో మనం ఏదైనా పని మీద బయట వెళ్ళేటప్పుడు పూలు ఎదురొస్తే చాలా అదృష్టంగా భావిస్తాం. ఆ విధంగానే వాళ్ళు కూడా ఈ మొక్క కనుక కనిపించిందనుకో వాళ్ళకి చాలా అదృష్టంగా భావిస్తారట. ఈ మొక్కను మన ఋషులు ఒక విశిష్టమైన ఈ మొక్కకు మన ఋషులు ఒక విశిష్టమైన బిరుదు కూడా ఇచ్చారు. అదేంటంటే ఆస్థాన వైద్య. ఆస్థాన వైద్య అంటే తెలుసు కదా. పూర్వం రాజస్థానాల్లో ప్రముఖమైన వైద్యులు ఆస్థాన వైద్యులుగా ఉండేవాళ్ళు. వారే అన్ని ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చూపించేవాళ్ళు. అలాగే ఈ మొక్క కూడా అంతటి ప్రాధాన్యం కలిగిందనే అర్థం. ఇంగ్లీష్లో ఈ మొక్కను మౌంటైన్ not gross అంటారు. దీని botanical name Aerva lanata, Amaranthus lanata అని కూడా అంటారు. ఇది అమరాంతస్ ఫ్యామిలీకి చెందిన మొక్క. మనకు చాలా రకమైన వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ అమరాంతస్ ఫ్యామిలీలోనే ఉంటాయి.
అసలు మన మెయిన్ సబ్జెక్టు ఈ వీడియో తీయడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ మొక్కను మన ఫీల్డ్లో ఎలా గుర్తుపట్టాలి, ఆ విషయాలకు పోయే ముందు ఈ మొక్క గురించి మెడిసినల్ ప్రాపర్టీస్ గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. దీన్ని ప్రధానంగా కిడ్నీలో రాళ్ళు, బాల్ గ్లాడర్లో రాళ్ళు వీటిని కరిగించడానికి ఈ మొక్క బాగా ఉపయోగపడుతుందన్నమాట. పెద్ద రాళ్ళు అయితే మాత్రం తప్పనిసరిగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చికిత్స చేయించుకోవాల్సిందే. కానీ చిన్న చిన్న రాళ్ళు ఏమైనా చిన్న డిస్టర్బెన్సెస్ యూరినరీ ట్రాక్ట్లో కనుక ఉంటే ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. పొత్తి కడుపులో, యూరినరీ ట్రాక్లో ఏమైనా ఇబ్బందులున్నా, డిస్కంఫర్ట్ ఉన్నా, అనీజినెస్గా ఉన్నా కూడా ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. కిడ్నీ అసలు కొందరు చెప్పడం ఏంటంటే కిడ్నీ సమస్యలతో ఐసీయూలో ఉన్న వాళ్ళు కూడా ఈ మొక్కను వాడితే ఉపయోగం ఉంటుందని కొందరు ఆయుర్వేదిక్ డాక్టర్లు చెప్తున్నారు. ఇంకా ఈ మొక్క జాండీస్ కూడా ఉపయోగిస్తారనమాట. అదేవిధంగా కడుపులో నులిపురుగులు ఉన్న, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమన్నా ఉన్నా కూడా ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తుందంట. అదేవిధంగా ఆస్తమాకు కూడా ఈ మొక్క పనిచేస్తుంది. అదేవిధంగా ఈ మొక్కని యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా ఉపయోగిస్తారు. అంటే వాపులు అటువంటి ఏమన్నా కూడా ఈ మొక్క తగ్గిస్తుంది. యాంటీ కొలెస్ట్రాల్గా కూడా ఏమన్నా బ్లాక్స్ ఏమన్నా ఉన్నా కూడా ఈ మొక్క క్లియర్ చేస్తుందంట. అలాగే ఎనీమియాకి, ఆస్తమాకి, స్కిన్ డిసీజెస్ కూడా ఈ మొక్క పనిచేస్తుంది. స్నేక్ బైట్స్కి కూడా ఈ మొక్కను ఉపయోగిస్తారట. ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్, యూరియేజ్ అనే ట్యాబ్లెట్లో ఈ మొక్క ప్రధానంగా ఉపయోగిస్తారట. ఈ మొక్కలో రూట్స్ అయితే ఏమి, లీవ్స్ అయితే ఏమి, కాండం అయితే ఏమి, అన్నీ కూడా ఈ మొక్కలో మనకు ఉపయోగపడే పదార్థాలే. ఒక్కటి కూడా దీంట్లో వృధా అయ్యేది ఏమీ లేదు. ఈ మొక్కకు ఇంతటి ప్రాధాన్యం రావడానికి ప్రధాన కారణం ఏంటంటే దీంట్లో ఎర్విన్ గ్రూప్ ఆఫ్ ఆల్కలాయిడ్స్ ఉంటాయట. ఆధునిక వైద్యులు ఈ మొక్కలో ఎర్విన్ గ్రూప్ ఆఫ్ ఆల్కలాయిడ్స్, విశిష్టమైన ఆల్కలాయిడ్స్ అట ఇవి. అవి ఈ మొక్కలో ఉండడం వల్ల దీనికి ఇంత ప్రాధాన్యం ఏర్పడిందని కనుగొన్నారు. అవేంటంటే palmitic acid, beta sitosterol and alpha amyrin అనే కాంపౌండ్స్ ఈ మొక్కలో ఉన్నట్టు కనుక్కున్నారన్నమాట. ఈ మొక్క సమస్త పిత్త కఫ దోషాలను హరించి వేస్తుందట. ఇటీవల కాలంలో విదేశీయులు ఈ మొక్కపైన విస్తృతమైన పరిశోధనలు చేశారంట మన ఇండియాకు వచ్చి. నిజంగా ఈ మొక్కలో ఇంత అద్భుతమైన లక్షణాలు ఉన్నాయని, కిడ్నీలో ఉన్న రాళ్లను కరిగించే మొక్క ఒకటి భారతదేశంలో ఆయుర్వేద గ్రంథాల్లో పేర్కొనబడిందని తెలిసి వాళ్ళు ఆశ్చర్యపోయారట. ఇది నిజమేనా అని చెప్పి మన దేశానికి వచ్చి వాళ్ళు నిజంగానే పరిశోధనలు చేస్తే ఇది ఆ పని చేస్తున్నట్లు, ఇది అందుకు ఉపయోగపడుతున్నట్లు వాళ్ళ పరిశోధనలో తేలింది.
ఇప్పుడు మనం అసలు సబ్జెక్టులోకి వద్దాం. ఈ మొక్కను మనం ఫీల్డ్లో ఎలా గుర్తుపట్టాలి అనేది. ఫీల్డ్లో ఈ మొక్కను మనం గుర్తుపట్టాలంటే ఇది మూడు రకాల పరిస్థితుల్లో మనకు కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మీరు ఈ వీడియోను బాగా చూడాలి. మూడు రకాల పరిస్థితుల్లో ఈ మొక్కను మనం గుర్తుపట్టవచ్చు. ఒకటి, కేవలం కొండపిండి మొక్కలు మాత్రమే ఉన్నటువంటి ప్రదేశం, గుబురుగా ఉన్నటువంటి ప్రదేశం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంతవరకు మీరు చూసిన వీడియోలంతా కూడా అదే పరిస్థితి మనకు ఉందన్నమాట. కానీ ఇది చాలా రేర్గా ఉంటుంది, మనకు అన్ని దగ్గరలో ఈ పరిస్థితి ఉండదు. ఇప్పుడు రెండో సిచ్యువేషన్ ఏంటంటే, కొండపిండి మొక్కలు ఈ ప్లాంట్స్ ఎక్కువగా పొలాల గట్ల పైన, కంచెల పైన కనిపిస్తుంటుంది, ముళ్ళ కంచెల మధ్యలో ఉంటుందన్నమాట. అది మనకు కామన్గా కనిపించే పరిస్థితి. అది మీకు తర్వాత చూపిస్తాను, జస్ట్ కొద్ది నిమిషాల తర్వాత ఆ పార్ట్ వస్తుంది. అది రెండో పార్ట్. మూడోది వచ్చి ఇళ్ళ మధ్యలో కూడా ఉంటుంది ఈ మొక్క, కానీ రేర్ అనమాట. ఫస్ట్ గుబురుగా ఉన్న సిచ్యువేషన్ రేరు, ఇళ్ళ మధ్యలో ఉన్న సిచ్యువేషన్ రేరు, కామన్గా ఉన్న సిచ్యువేషన్ వచ్చి గట్ల మధ్య కంచెల మధ్యలో ఉండే సిచ్యువేషన్ కామన్గా ఉన్న సిచ్యువేషన్. ఈ మూడు సిచ్యువేషన్లో కూడా మీకు ఎలా గుర్తుపట్టాలని ఇప్పుడు నేను క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్నది గుబురుగా ఉన్న కొండపిండి చెట్లు మాత్రమే గుబురుగా ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నారు. అది గమనించండి బాగా. లీవ్స్ ఎలా ఉంటాయంటే దీనికి ఈ కాండం పైన ఆల్టర్నేట్ లీవ్స్ ఉంటాయన్నమాట. అంటే ఒక లీఫ్ ఒక పక్కకు ఉంటే ఇంకో లీఫ్ ఇంకో పక్కకు ఉంటుంది. లీఫ్ యాక్సిల్లో 2 లేదా 3 క్లస్టర్స్ మాదిరిగా ఫ్లవర్స్ ఉంటాయి. ఇంకొక చిన్న ఆకు లీఫ్ స్టిప్యూల్ అంటారు, అది కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం సెకండ్ సిచ్యువేషన్ అంటే రోడ్డు పక్కన ఉండేటువంటి పొలాలకి రోడ్డు పక్కన ఉండేటువంటి కంచెల్లో ఈ మొక్క ఎలా ఉంటుంది, ఇదే కామన్గా మనకు కనిపించే సిచ్యువేషన్ ఇదే అనమాట. ఇది బాగా గమనించండి మీరు, ముళ్ళ కంచెల మధ్యలో మొక్క ఉందన్నమాట. మనకి వైట్గా కనిపిస్తుంది కదా ఫ్లవర్స్, పొడవుగా స్పైక్ మాదిరిగా, అదంతా కూడా కొండపిండే అనమాట. దాన్ని మనం ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితే మనకు ఎక్కువగా మనకు విలేజెస్లో కనిపిస్తుంటుంది. ఈ పరిస్థితుల్లో నుంచి ఇటువంటి సిచ్యువేషన్లో నుంచే మనం ఆకు తెచ్చుకోవాలన్నమాట. మనకి గుబురుగా కొండపిండి ఆకులు చెట్లు మాత్రమే ఉన్న సిచ్యువేషన్ రేర్, అది మనకి సాధారణంగా కనిపించదు. ఇటువంటి సిచ్యువేషన్లో ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల మీరు బాగా గమనించండి, ఆకులు ఆల్టర్నేటివ్గా ఉంటాయి. ఒక ఆకు రైట్ సైడ్ ఉంటే ఇంకొక దాని పై ఆకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ రైట్ సైడ్ ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఆ విధంగా పైకి పోయే కొందికి ఆకులు చిన్నవైపోతాయి. ఆ ఆకుల మధ్యలో కాండానికి ఆకుకు మధ్యలో ఫ్లవర్ క్లస్టర్స్ ఉంటాయి. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఫ్లవర్ క్లస్టర్స్ ఉంటాయి. దాన్ని బట్టి మీరు సులభంగా గుర్తించవచ్చు. మీకు మళ్ళీ కూడా చూపిస్తాను, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. మీరు ఈ వీడియో పూర్తి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇది ఫీల్డ్లో గుర్తించడము చాలా కష్టంతో కూడుకున్న పని. ఇతర ఆకుల మాదిరిగా ఇతర మొక్కల మాదిరిగా కాదు ఇది. ఎందుకంటే చిన్న ఆకులు చిన్నదిగా ఉంటుంది కాబట్టి చాలా కష్టంతో కూడుకున్న పని. మీరు బాగా గమనించండి. లీఫ్ ఒక పక్కకి ఉంటే నా నెక్స్ట్ పైన లీఫ్ ఇంకో పక్కకు ఉంటుంది, ఆ తర్వాత ఉన్న లీఫ్ ఇంకో పక్కకు ఉంటుంది. ఆ లీఫ్ యాక్సిల్ నుంచి వైట్గా 2-3 క్లస్టర్స్ ఫ్లవర్స్ ఉంటాయి. మీరు బాగా గమనించండి. తర్వాత ఇప్పుడు మీకు క్లోజప్లో కూడా చూపిస్తాను, అప్పుడు కూడా గమనించండి.
ఈ మొక్క సాధారణంగా 2 నుంచి 2.5 అడుగుల పొడవు పెరుగుతుందన్నమాట. ఇది మే నుంచి అక్టోబర్ మధ్యలో ఎక్కువగా ఫ్లవర్స్ వస్తాయి. మొక్క కొంచెం ముదిరే కొందికి ఆకులు చిన్నవైపోతాయి. ఒక విచిత్రమైన పరిస్థితి అనమాట ఈ మొక్కలో. ఆకులు చిన్నవైపోతాయి, ప్రధానంగా ఫ్లవర్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మొక్క లేతగా ఉంటే 80% ఆకులు ఉంటాయి, 20% ఫ్లవర్స్ ఉంటాయి. మొక్క ముదిరిపోతే 80% ఫ్లవర్స్ ఉంటాయి, 20% ఆకులు ఉంటాయి అన్నమాట. ముదిరిపోయిన మొక్క మొత్తం తెల్లగా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇప్పుడు మీరు ఒక లేత మొక్కని బాగా గమనించండి, క్లోజప్లో గమనించండి. లీవ్స్ ఆల్టర్నేటివ్గా ఉంటాయి, గమనించండి. మనం ఈ మొక్కని వేరుతో సహా కూడా పెరుక్కొని వచ్చి మనం కుండీలో పెంచుకోవచ్చు. బ్రహ్మాండంగా బతికిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మనం అప్పుడప్పుడు మనకు అవసరమైనప్పుడల్లా కూడా వాడుకోవచ్చు అన్నమాట ఈ మొక్కని. పశువులు ఈ మొక్కని ఎంత ఇష్టంగా తింటాయంటే అంత ఇష్టంగా తింటాయి. వాటికి తెలుసు ఏది మంచి మొక్కో ఏది చెడు మొక్కో అనేది. అందువల్ల అవి ఇది చాలా ఉన్నతమైన విశిష్టమైన మొక్క కాబట్టి చాలా ఇష్టంగా తింటాయి. కోళ్ళు కూడా ఈ మొక్క ఫ్లవర్స్ని బాగా ఇష్టంగా తింటాయి అన్నమాట, పెరుక్కొని తినేస్తాయి. ఈ మొక్క మనం కేవలం కిడ్నీలో రాళ్ళ కోసమే కాదు, ఇది చాలా విశిష్టమైన మొక్క కాబట్టి మనం అప్పుడప్పుడు ఒక ఆకుకూర మాదిరిగా ఈ మొక్కను వాడుకోవచ్చు. బాగా రుచిగా ఉంటుంది కూడా, అద్భుతమైన రుచిగా ఉంటుంది. ఎందుకంటే దీనికి ఎవరు పురుగు మందులు కొట్టరు, ఎరువులేరు, నీళ్లు పెట్టరు. ప్రకృతి సిద్ధంగా సహజ సిద్ధంగా పెరుగుతుంది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం మూడో భాగం పోతున్నాం వీడియోలో. ఇళ్ల మధ్యలో రెసిడెన్షియల్ ఏరియాలో ఈ మొక్క ఎలా ఉంటుంది, దీన్ని ఎలా గుర్తుపట్టాలి, బాగా గమనించండి. మీరు ఇప్పుడు చూస్తున్నారుగా, చూడండి, లీవ్స్ ఆల్టర్నేటివ్గా ఉన్నాయా? ఒక లీఫ్ ఈ పక్క ఉంటే ఒక లీఫ్ ఆ పక్కకు ఉంటుందన్నమాట. ఆ లీఫ్ యాక్సిల్ అంటే లీఫ్ మొదటి నుంచి మనకి 2-3 చిన్న ఫ్లవర్ క్లస్టర్స్ వస్తాయి. ఇది కొంచెం లేత మొక్క, ఇది బాగా గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇటువంటి మెడిసినల్ ప్లాంట్స్కి సంబంధించిన వీడియోలు మీకు అనేకం అందించాలనుకుంటున్నాను. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.